Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం స్వీట్ చేసుకున్నామండి. స్వీట్ పొంగనాలు చేసుకున్నాం. చాలా టేస్టీ, హెల్తీగా బాగుంటాయండి. బెల్లం, గోధుమ పిండి, బియ్యం పిండి హెల్తీదండి, చాలా బాగుంటాయి. ఇలాగా మనం తొందరగా చేసుకోవచ్చండి. Snack పిల్లలకి ఇస్తే చాలా బాగా ఇష్టపడతారు. మనం ఇలా చేసుకొని 2 రోజుల దాకా పెట్టుకోవచ్చండి. బయట ఫ్రిడ్జ్లో అయితే వారం దాకా ఉంటాయండి, పర్వాలేదు. మనం దేవుడికైనా ప్రసాదంగా పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడిగానే ఉన్నాయండి. ఇంకా చూడండి, పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. వావ్, చాలా బాగుంటాయండి. వేడిగానే ఉన్నాయండి. ఇంకా అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత మనం చూడండి ఇది పెట్టుకోవాలి. ఫ్రై పెన్ను పెట్టుకున్న తర్వాత నెయ్యి అయితే మనం వేసుకోవాలి. 4 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. చూడండి, నెయ్యి వేడెక్కిన తర్వాత మనమైతే ఒక పావు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, మనం ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. వేసుకొని మనం ఇందుట్లో వేసుకోవాలి. కోసుకొని సన్నంగా కొంచెం మనం ఇలా వేయించుకోవాలండి బాగా కొద్దిగా. చూడండి, ఇలా వేయించుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, చల్లారుతాయి అండి. మనమైతే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందుట్లోకి మనం చూడండి, నేనైతే మీడియం సైజ్ చిన్నది అరటిపండు తీసుకున్నానండి. ఈ అరటిపండు మనం తీసుకొని ఇలా తొక్క తీసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇలాగా చూడండి, పావు టీ స్పూన్ నేను ఇలాచి పౌడర్ వేసుకుంటున్నానండి ఇందుట్లో. చూడండి, మన ఇష్టం అండి, అరటిపండు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. వేసుకుంటే బాగుంటుందండి. మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ పట్టుకున్నాను నేనైతే, ఇలాగైందండి. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఒక 2 స్పూన్ల పాలు వేసుకోవాలండి మనమైతే. చూడండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే మనం చూడండి పాలు వేసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. ఇదైతే ఇది అయిపోయింది, రెడీ. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం బౌల్ తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకోవాలి మనం. చూడండి, బౌల్లో మనం అరకప్పు అండి, ఒక కప్పు మన ఇష్టం అండి, పెద్ద కప్పు అయినా ఏదైనా దేంతో అయినా మనం తీసుకోవచ్చు. చూడండి, నేనైతే అరకప్పు నిండా బియ్యం పిండి తీసుకున్నానండి. బౌల్లో వేసుకోవాలి. అలాగే నేను ఈ కప్పుతోనే గోధుమ పిండి అండి, గోధుమ పిండి తీసుకున్నాను. ఇది కూడా మనం ఇందుట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది కూడా పక్కన పెట్టుకుందాం. చూడండి, మనమైతే ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు చూడండి, ఈ కప్పుతోనే నేను బెల్లం తీసుకున్నానండి. 2 కప్పులు బెల్లం వేసుకోవాలి ఇందుట్లో.
చూడండి, 2 కప్పులు వేసుకున్నాను బెల్లం. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఈ కప్పుతోనే మనం 2 కప్పులు వేసుకోవాలండి వాటర్ అయితే. నేను వేసుకుంటున్నాను, 2 కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కరిగించేసుకుందాం మనం. చూడండి, బెల్లం అయితే కరిగింది. కరిగితే చాలండి, మనకు పాకం ఏం అవసరం లేదు. మేము స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. ఇప్పుడు చల్లారుతుందండి. చూడండి, ఇప్పుడైతే మనం పిండి పెట్టుకున్నాం కదా బౌల్లో వేసుకొని. ఇప్పుడు మనం చూడండి, మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా అరటిపండు యాలుక్కాయల పొడి, అదేమో మనం ఇందుట్లో వేసేసుకోవాలి. మొత్తం ఇలాగ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత మనం ఇందాక చేసుకున్నాం కదండి బెల్లం షీరా, మనం ఇది ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకొని మనం ఇందుట్లో వేసుకోవాలి. 2 కప్పుల పిండికి మనం 2 కప్పులు వాటర్ వేసుకోవాలండి, మరి ఎక్కువ కాకుండా. చూడండి, అలాగ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా కలిపేసుకుందాం. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఇందాక మనం వేయించుకున్నాం కదండి కొబ్బరి ముక్కలు, ఆ నెయ్యితో సహానే మనం ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇందుట్లో మన దగ్గర ఉంటే మనం నువ్వులు కూడా వేసుకోవచ్చండి, బాగుంటాయి. చూడండి, నేనైతే 3 టీ స్పూన్ల వేసుకుంటున్నాను. మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, బాగుంటాయండి. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనం బాగా కలుపుకున్నాక మనం ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మనం పెట్టుకోవచ్చండి. లేకుంటే మన దగ్గర టైం ఉంటే మనం అర్ధ గంట అయినా పెట్టుకోవచ్చు. నేనైతే 10 నిమిషాలు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు చూద్దాం మనం, 10 నిమిషాలు అయితే అయిపోయింది. చూడండి, రెడీ. చూడండి, మనం ఇందుట్లోకి ఒక చిటికెడు నేను వంట సోడా వేసుకుంటున్నానండి. మన ఇష్టం వేసుకోవచ్చండి, లేకుంటే లేదు. కొద్దిగా మనం ఇందుట్లోకి వాటర్ వేసుకుందామండి. క్షీరపాకం నా దగ్గర కొద్దిగా ఉంది, అది వేసుకుంటున్నాను. చాలండి, ఇంతే. మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనం కలుపుకున్నాం కదా, ఇలాగే మనం ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి మనకు. చూడండి, మనం ఇప్పుడు పొంగనాలు పెనం పెట్టుకోవాలండి. గుంత పొంగనాలు ఇది పెట్టుకున్న తర్వాత మనమైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అన్నిటిల్లో మనం ఒక్కొక్క స్పూన్ వేసేసుకోవాలి చెంచాతో. కొద్దిగా ఆయిల్కి నింపుకోవాలి ఇలాగా. చూడండి, ఒక గ్లాసులో వేసుకోవాలి మనం. వేసుకొని మనం ఇవన్నీ గుంతల్లో నింపుకోవాలి. అలాగే అన్నీ ఇట్లో వేసుకోవాలి. లాస్ట్లో మధ్యలో వేసుకోవాలండి. ఈ చిన్న మంట మీదే మనకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ పక్క కాలిన తర్వాత మనమైతే చెంచాతో ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకుంటా కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఇలా తిప్పేసుకోవాలి అన్నీ.
చూడండి, ఈ పక్క కూడా నేను తిప్పుకున్నాను. ఈ పక్క అయిపోయింది అండి అన్నీ. చూసారా, ఇలాగ అయిపోయింది. మనం అన్నీ తీసేసుకుందాం ప్లేట్లోకి. రెడీ అయిపోయిందండి, అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.